హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు పెసరపప్పు మునగాకు చూపిస్తాను. ఇది పొడి పొడిగా ఉంటుంది. ఒక హాఫ్ కప్పు చాయ్ పెసరపప్పు తీసుకుని ఒక హాఫ్ కప్పు నేను ఆరబెట్టి ఉంచుకున్న మునగాకులు ఉన్నాయి, కడిగి ఆరబెట్టుకుని ఉంచుకున్నాయి, అవి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ పెసరపప్పు బాగా కడిగేసి ఒక కప్పు నీళ్ళు పోసి కొద్దిగా పసుపు వేసుకోండి. ఇది ఎండిన మునగాకు కాబట్టి ఒకసారి వాటర్లో వేసి ఉంచుకుంటే నాని అప్పటికప్పుడు కోసిన మునగాకులాగా అయిపోతుంది. కాసేపు నానిస్తే నీరు పట్టేలాగా ఒకసారి నలిపేసి పెట్టుకుంటే కొంచెం నాని బాగుంటుంది అన్నమాట. ఓ పక్కన పెట్టుకోండి. పెసరపప్పు పొయ్యి మీద పెట్టుకోండి. సన్న సెక మీదే ఉంచుకోండి. స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా సన్న సెకం మీదే ఉంచుకోండి. ఇలా మూత పెట్టి చెక్ చేసుకోండి. సగం ఉడకాలి ఫస్ట్, కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ చిన్న అలా సన్న స్పూనే పెట్టుకోండి. పెద్ద స్పూన్ పెట్టుకుంటే అంత పీసర పీసర అయిపోతుంది, పప్పు అంతా పేస్ట్లో అయిపోతుంది వేడి మీద. సో చిన్న స్పూన్ తోటి కలుపుకోండి. ఒక ఉల్లిపాయ కట్ చేసేసాను పెద్ద ముక్కల కింద. ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్నాను కదా, అది బాగా పిండేసి ఆ మునగాకు వేసేస్తున్నాను. అలా వేసుకుంటే ఏంటంటే ఎండు వాసన రాదనమాట, ఫ్రెష్ ఆకుల్లాగా అనిపిస్తుంది. మనకు అస్మానం దొరకదు కదా సిటీల్లో, ఎవరైనా ఇచ్చినప్పుడు అలా కడిగి ఆరబెట్టి సీసాలో వేసి ఉంచుకుంటాను. మళ్ళీ కొద్దిగా నీళ్ళు పడతాయి అనిపించి కొద్దిగా చల్లాను. ఒకసారి ఎక్కువ నీళ్ళు పోసేయకండి, పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది కదా. చూసుకుంటా మధ్య మధ్యలో నీళ్ళు ఎన్ని పడతాయో చూసుకుని వేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని చాలా త్వరగా అయిపోతుంది పెసరపప్పు.
లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇది మెత్తగా బాగోదు, ఇది పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. సో నీళ్ళు ఎక్కువ పోయకండి, చూసుకుంటూ వేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ 2 నిమిషాలు అయ్యాక మళ్ళీ చెక్ చేసుకుని నీళ్ళు సరిపోవు అనుకుంటే సన్న స్పూన్ చూడండి, అలాంటి స్పూన్ తోటి కలుపుకోండి. మళ్ళీ కొంచెం పడతాయి అనిపించింది. మూత పెట్టి ఉంచుకుంటే ఉడికిపోతుంది అనమాట. సో సాల్ట్ అయ్యి చెక్ చేసుకోండి, ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ కొద్దిగా పడతాయి అనిపించింది నీళ్ళు, మళ్ళీ కొద్దిగా చల్లాను అనమాట. అదే ఒక్కొక్క పప్పు త్వరగా ఉడికిపోతుంది, ఒక్కొక్క పప్పు కొంచెం నీళ్ళు పడుతుంది కదా. సో అలా కొద్ది కొద్దిగా చూసుకుని వేసుకుంటూ వండుకోండి. రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. అలాగే ఉండాలన్నమాట టెక్స్చరు. దీనికి పోపు పెట్టుకోవాలి. నూనె వేడి చేసుకుని మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ చితక్కొట్టి ఉంచుకోండి. వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేగిపోయింది. వేసుకుని కలిపి సర్వ్ చేసుకోవటమే. ఇది రైస్లోకి కానీ రోటీలోకైనా దేనిలోకైనా బాగానే ఉంటుంది. కమ్మగా బాగుంటుంది. నేను క్రోషియో క్లాసెస్ స్టార్ట్ చేశాను, ఛానల్లో చూస్తున్నారా? ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీక్ ఒకటి పెడతానికి ట్రై చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. Thank you for watching.